నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందు భారతదేశంలో నేను గోమాతలను తప్పు పడతలేను, గోమాతలు ఓకే. అట్లనే వీటితో పాటు మీద చాలా అయినాయి. దీనివల్ల గత ఈ 2024 సంవత్సరంలో ఇప్పటి వరకు కుక్కల వల్ల ప్రమాదాలు జరిగిన వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది. మన దేశంలో మనిషి ప్రాణం కంటే జంతువుల ప్రాణాలు ఎక్కువ అయిపోయినాయి. మనుషులు వాటి గుద్దుకొని చచ్చిపోయినా ఎవడు మాట్లాడడు. కానీ ఎవడన్నా ఏదన్నా మూగజీవిని ఏమన్నా కొట్టినా ఏమైనా చేసినా ఇమీడియట్లీ హ్యూమన్ రైట్స్ అని, ఆ రైట్స్ అని, ఈ రైట్స్ అని అందరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తూ ఉంటారు. ఈ కుక్కలు చేయబట్టి మనకు తెలిసిన చాలామంది ఈ మధ్యకాలంలో గాయపడ్డోళ్ళు ఉన్నారు. రీసెంట్లీ మా దగ్గర జగిత్యాల దగ్గర ఒక అబ్బాయి ఒక 15 కిలోమీటర్స్ నుంచి డైలీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాడు. ఒక సంస్థలో జాబ్ చేస్తాడు. పాపం ఇంటి దగ్గర నుంచి రాగా ఉదయమే ఆఫీస్కి రావాలి కాబట్టి టైం టు టైం ఆఫీస్లో ఎంటర్ అయితేనే లెక్క ఉంటుందనే ఉద్దేశంలో కొంచెం స్పీడ్గా వస్తే ఆ టైంలో ఊర కుక్కలు ఎంబడి పడి అతన్ని కింద పడగొడితే అతన్ని రైట్ సైడు ఒక లెగ్ ఫ్రాక్చర్ అయిపోయింది. గరీబ్ పరిస్థితి, పేద కుటుంబం, ఏదో పని చేసుకొని బతికేటోడు. ఆ కుక్కల వల్ల మనుషులకు జరిగే నష్టాలు అట్లుంటాయి. ఈ గోమాతల విషయాలకు వస్తే ఇవి రాత్రిపూట నడి రోడ్డు మీద వండుకొని ఉంటాయి, స్ట్రీట్ లైట్లు బంద్ చేసి ఉంటే దగ్గరికి వచ్చేదాకా అవి కనబడాయి. దానివల్ల కూడా చాలామందికి ప్రమాదాలు జరుగుతున్నాయి. దీని మీద ప్రభుత్వం కొంచెం స్పందించి ఎవరికన్నా మంచి చేయాలని కోరుకుంటున్నాను.